ఈ వార్త నిన్న నైట్ తెలిసింది మాకు.
హ్మ్.
మంచి ట్రీట్మెంట్ కూడా జరిగింది. కాకపోతే అన్నకు బాడీ మొత్తం ఫుల్ ఇన్ఫెక్షన్ అయిపోయింది. కొద్దిగా లేట్ అయింది. బాడీ మొత్తం ఇన్ఫెక్షన్, జాయింటీస్ వచ్చినాయంట. అలాగే లివర్ కూడా ఫెయిల్ అయిపోయింది అని అన్నారు.
హ్మ్.
అన్న బ్యాక్ టు మళ్ళీ తిరిగి మాతో పాటు షూట్ చేస్తాడని చెప్పి ఎంతో ఆశగా ఉండే మాకు. కానీ ఇవాళ దినంలో అన్న మా మధ్యలో లేడని మాకు చాలా బాధగా ఉంది.
అంటే గతంలో మీ అందరికంటే ముందు కూడా ఆయన ఆర్టిస్ట్ అయినప్పటికీ గబ్బర్ సింగ్తో నుంచి మీ అందరితో ప్రయాణం కూడా ఇదంతా చేస్తున్నాయి.
అవును, అన్న గబ్బర్ సింగ్ కన్నా ముందు నుంచి అన్నతో పాటు మేము చాలా ఎట్లుంటుండే చాలా క్లోజ్గా ఉంటుండే.
ఎలా ఉండేవాళ్ళు మీతోటి మీరు?
అన్న మాకు ఫోన్ చేస్తుండే, మేము ఫోన్ చేస్తుండే. ఎవ్రీ ఇయర్ బోనాలకు ఇక్కడికే వస్తుండే. ఇప్పుడు చూడంగానే బాధ. లాస్ట్ ఇయర్ మేము ఈయనే స్టే చేసి ఇక్కడనే కలిసినాం అన్నని. మళ్ళీ ఇదే లాస్ట్ అయిపోయింది అన్నని మళ్ళీ ఇవాళ చూసుడు అని చెప్పి చాలా బాధగా ఉంది. గబ్బర్ సింగ్ తర్వాత కూడా మేము అన్నతో పాటు చాలా షూటింగ్ చేసినాం. గబ్బర్ సింగ్లో కానీ, గబ్బర్ సింగ్లో ఫుల్ కామన్.
నా మధ్యలో సినిమా అవకాశాలు లేకుండా చాలా ఇబ్బంది కూడా పడ్డారంటూ కూడా చెప్తున్నారు, నిజమేనా?
సినిమా అవకాశాలు అంటే అన్నకు కొద్దిగా హెల్త్ పరంగా కూడా బాగాలేదని చెప్పి అన్ననే కొద్దిగా మూవీస్ కూడా అవాయిడ్ చేసినట్టుండ్రు.
హ్మ్.
అది నాకు అంతగా ఐడియా లేదు. కాకపోతే అన్నకు మాత్రం ఇండస్ట్రీలో మాత్రం ఎప్పటికీ ఫిష్ వెంకట్ అంటే ఏదో బ్రాండ్ అది. అన్నకు మాత్రం ఇండస్ట్రీ నుంచి కూడా మంచి ఉన్నది అన్నకు సపోర్ట్.
లాస్ట్‌గా ఎప్పుడు మాట్లాడారన్న?
లాస్ట్ టైం అంటే మొన్న ఆర్బిఎం హాస్పిటల్లో మాట్లాడిండు.
లాస్ట్ అంటే ఆర్బిఎం హాస్పిటల్లో ఆరో రోజు మాట్లాడు.
లేచిండు, లేచి కొన్ని వాటర్ అడిగిండు, వాటర్ తాగిండు. మేము ప్రవీణ్ బాగున్నాం అన్నాడు. ఇట్లా చూసిండు, చేయగలిపిండు, మంచిగా మాట్లాడిండు. మాట్లాడినాక అన్న పోతుంది. అర్ధ గంట సేపు ఉన్నాం అన్నతో పాటే ఉండి అన్నతో మాట్లాడినాం. అన్న అందరితో మాట్లాడిండు, మా ఫ్రెండ్స్ అందరితోని. ఇక దాని తర్వాత మళ్ళీ మొన్న చందనగర్ హాస్పిటల్కి వెళ్ళినాము. అక్కడ అదే లాస్ట్ చూపు అంతే. ఐసీయూలో ఉండే, చాలా సీరియస్ ఉండే, కాళ్ళు మొత్తం బొగ్గలు వచ్చేసినాయి, చాలా సీరియస్ ఉన్నాడు, బాడీ మొత్తం ఇన్ఫెక్షన్ అయిపోయిందని చెప్పి డాక్టర్ చెప్పినందుకు ఇక అదే లాస్ట్ అంతే. ఇక
నా సరైన హెల్ప్ అయి ఉంటే వెంకట్ గారు బతికేవారంటూ కూడా చెప్తున్నారు.
హెల్ప్ పరంగా అంటే చాలామంది చేసిర్రు.
హ్మ్.
కొంచెం కొద్దిగా ఇంకా కొంచెం హెల్ప్ చేసినట్టే అన్న బతికేవాడే.
జరిగిందా లేదా అంటే ఇప్పటివరకు కూడా ఎవరో స్పందించినట్టుగా చెప్తా ఉన్నారు.
ఇప్పుడు కొంతమంది హీరోలు విశ్వక్ సేన్ కావచ్చు, ఇలా హరీష్ శంకర్ గారు వీళ్ళందరూ ఇచ్చారని చెప్తున్నారు కదా!
అవును, విశ్వక్సేన్ బాబు ఏమో నాకు తెలియదు కానీ విశ్వక్ బాబు అయితే మా ముంగటనే విశ్వక్సేన్ వచ్చి వాళ్ళ పిఏతోని చెక్ పంపించిండు.
హ్మ్.
ఇంకా మొన్న ఏదో ఫౌండేషన్ వాళ్ళు హీరోని అంట అతను కూడా వచ్చి బాగా స్పందించిండు.
హ్మ్.
మన యూట్యూబ్ ఛానల్ వాళ్ళు వీళ్ళు అందరూ అన్నకు కొద్దిగా హెల్ప్ అయితే చేసిర్రు అన్నకైతే.
ఆయన ఘట్టమనేని కృష్ణ అని.
ఇంకోటి మినిస్టర్లు కూడా వాళ్ళు కూడా వచ్చి అన్నకు హెల్ప్ చేసారు.
అంటే కేవలం బాడీ సహకరించకనే ఆపరేషన్ చేయలేదనేది.
మెయిన్ బాడీ, అవునవును, బాడీ సహకరించలేదు. జాంటీసు, బాడీ ఫుల్ ఇన్ఫెక్షన్ ఇవన్నీ రావడంతో అన్నకు లేకుంటే ఆపరేషనే.
హ్మ్.
ఎన్ని ఇయర్స్ నుంచి?